ఏంటంటే డీప్ తీయకూడదు, పైకే ఉండాలి నెక్కు. ఇక్కడ వచ్చేసి మన మెయిన్ క్లాత్కి అయితే అతుకులు పడవండి, లైనింగ్కి పడతాయి. అందుకనేసి ఇక్కడ నేను లైనింగ్కి అయితే చంకలో చిన్న చిన్న పీసులు అయితే జాయిన్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ ఏంటంటే ఇంకేం అతుకు పడదు, అది కొంచెం వెడల్పునే ఉంది. ఇక్కడ నేను బ్లౌజ్కి అయితే ఇంకా లోతు తీయలేదు కాబట్టి మనం ఎటు కుట్టుకున్నా పర్లేదు. అదే లోతు తీస్తే ఏమవుతుందంటే చూసుకొని కుట్టాల్సి వస్తుంది అనమాట. అందుకనేసి నేను ఎప్పుడైనా కానీ లోతు అనేది ఇలా బ్లౌజ్ హ్యాండ్స్ రెడీ చేసుకున్న తర్వాత లాస్ట్లో మాత్రమే తీస్తాను. ఇక్కడ చూడండి, మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువనే తీసుకున్నాను ఎమ్మింగ్ అనేసి, ఎందుకంటే లైనింగ్ అంత పొడుగు పెట్టలేదు నేను, అందుకనేసి మెయిన్ క్లాత్లోనే ఎమ్మింగ్కి వచ్చేటట్టు తీసుకున్నా. ఇక్కడ చిన్న కూర లేదు కదా, ఒక పావు ఇంచు గ్యాప్ మడత పెట్టేసుకొని సేమ్ నడుముకి ఎలాగైతే వేసుకున్నామో అలానే ఇక్కడ పెద్ద కుట్టు అయితే వేసేస్తున్నానండి. ఎమ్మింగ్ చేసిన తర్వాత అది విప్పేసుకోవచ్చు. చుట్టూ జాయిన్ చేసేసుకొని అంతే. రెండు చేతులు కూడా ఇలా రెడీ చేసుకొని ఒక చేతి పైన ఒక చేతి వేసుకొని ఇక్కడ ఏంటంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పొడుగు పెట్టమన్నారనమాట. అందుకనేసి నేను ఒక 1 ఇంచ్ పొడుగు ఉంచుకొని తర్వాత కొలుసుకుంటున్నాను. ఇక్కడ వాళ్ళ కుట్టు ఉంది కదా, కుట్టు దగ్గర కంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇక్కడైతే కట్ చేసేస్తున్నాను. కట్ చేసిన తర్వాత భుజాల పైన సిజర్ మార్క్ ఇచ్చేసుకోండి. ఇలా కచ్చికలాగా పెట్టేసుకొని ఇప్పుడు చేతిని అటు ఇటు వేసేసుకొని ఇలాగా ఇక్కడ మన కుట్లు వచ్చే దగ్గర అలానే భుజం దగ్గర ఏమో ఒక 1 ఇంచ్ వదిలిపెట్టుకొని, ఈ 1 ఇంచ్ వదిలిపెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి టేపు ఈ చంకలో కుట్టు వస్తుంది కదా, అక్కడ వరకు టేపుని మధ్యలోకి మడత పెట్టుకొని ఈ మధ్య డాట్ దగ్గర నుంచి మనకి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకొని పైన సేమ్ కింద ఇలా ఇప్పుడు నేను కటింగ్ చేస్తున్నాను కదా, ఇలా రావాలన్నమాట షేప్ అనేది. కొత్త వాళ్ళకి ఏంటంటే ఇలా కట్ చేసుకోవడం రాదు, అందుకనేసి వాళ్ళు కొలుసుకొని మార్కింగ్ చేసుకొని మాత్రమే కటింగ్ చేసుకోండి. ఎందుకంటే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే అందాజుగా కట్ చేసేస్తారు.